D S C aspirants and all competitive స్టూడెంట్స్కి అందరికీ నమస్తే. మరి ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ అంశంలో ఏముందనేది ఈ పేపర్ ఐటమ్స్ ఏదైతే మనం రాసుకున్నామో క్లాస్ నోట్స్ అండ్ మనం చెప్పినటువంటి పీడిఎఫ్ నోట్స్ ద్వారా వివరిస్తున్నాను. సునీత విలియమ్స్ వార్తలు నిలిచిన వ్యక్తి సునీత విలియమ్స్. ఈ సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి గత సంవత్సరం జూన్ మాసంలో వెళ్ళింది. అయితే తను వెళ్ళినటువంటి అంతరిక్ష కేంద్రంలో తిరిగి వస్తున్న ప్రయాణంలో తను వస్తున్న క్రూ మాడ్యూల్లో హీలియం లీక్ అవడం వల్ల తను తిరిగి రాలేకే అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయింది తను. అయితే మార్చి పదహారో తేదీన తిరిగి అంతరిక్షం నుంచి మళ్ళీ తిరిగి భూమి మీదకి రెండు వేల ఇరవై ఐదులో తీసుకురావడం జరిగింది. అయితే ఈమె ఇంతకీ క్రూ మాడ్యూల్ నైన్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్ళి క్రూ మాడ్యూల్ టెన్ ద్వారా తిరిగి మా భూమి మీదకి రావడం జరిగింది. ఈమె ఈయన పంపించిన సంస్థ నాసా అయితే ఈమెను తీసుకొచ్చినటువంటి సంస్థ ఏంటంటే మనకు తెలుసు ఎలన్ మస్క్ యొక్క ఎక్స్ స్పేస్ ఎక్స్ అనే సంస్థ ద్వారా ఈమె తిరిగి భూమి మీద రావడం జరిగింది. అంతరిక్షంలో వెళ్ళిన మొట్టమొదటి భారతీయురాలు ఎవరంటే కల్పనా చావ్లా. అంతరిక్షంలో వెళ్ళిన మొట్టమొదటి రెండో రెండో భారతీయ మహిళ ఎవరంటే సునీత విలియమ్స్. అయితే ఈమె అమెరికా పౌరసత్వం తీసుకుంది. ఆమె గుజరాత్లో జన్మించిన వ్యక్తిగా మనం చెప్పవచ్చు. రెండవది మరో అంశం తొమ్మిదవ ఛాంపియన్స్ ట్రోఫీ. భారతదేశం ఈ ట్రోఫీని మూడోసారి గెలుచుకుంది. అయితే ఈ ట్రోఫీకి పా పాకిస్తాన్ ఆతిథ్యం వహించినప్పటికీ భారతదేశం మాత్రం తటస్థ దేశమైన యూఏఈలో మాత్రం మ్యాచ్లను ఆడడం జరిగింది. అయితే చివరిగా భారతదేశము ఈ చివరి చివరి ఫైనల్ మ్యాచ్లో భారతదేశం న్యూజిలాండ్ను ఓడించి నాలుగు వికెట్ల తేడాతో ఓడించి ఈ యొక్క తొమ్మిదవ ఛాంపియన్స్ ట్రోఫీని తొమ్మిదవ ఎడిషన్ ఛాంపియన్ ట్రోఫీని భారతదేశం గెలుచుకుంది. మొత్తంగా భారతదేశం మూడు సార్లు ఈ ట్రోఫీ విజేతగా నిలిచింది. అయితే ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ అనేది న్యూజిలాండ్తో మనకి నాలుగు వికెట్ల తేడాతో గెలవగా ఇక్కడ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా రోహిత్ శర్మ డెబ్బై ఆరు పరుగులతో సాధించాడు, విజేతగా నిలిచారు. అలాగే మ్యాన్ ఆఫ్ the సిరీస్గా మనకి రచిన్ రవీంద్ర ఆయన న్యూజిలాండ్ ప్లేయర్ పొందడం జరిగింది. సో ఇది ఒక అంశంగా మనం తెలుసుకోవాలా. తర్వాత మరో అంశం కెనడా నూతన ప్రధాని మ్యాక్ కార్నీ అంటాడు. ఇటీవల వార్తలు ఇచ్చినటువంటి మ్యాక్ కార్నీ ఎవరంటే కెనడా నూతన ప్రధాని ఎన్నుకోబడ్డాడు. ఇతను లిబరల్ పార్టీకి చెందిన వ్యక్తి. అలాగే పాత ప్రధాని ఎవరంటే జస్టిన్ ట్రూడో అని చెప్పుకోవాలి. జస్టిన్ ట్రూడో అని దించి మ్యాక్ కార్నీ అనేవాడు కెనడా ప్రధానిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే రీసెంట్గా ఆస్ట్రియాకి కొత్త ఛాన్సలర్ వచ్చారు. అతని పేరు క్రిస్టియన్ స్టాకర్. క్రిస్టియన్ స్టాకర్ ఎవరంటే ఆస్ట్రియా నూతన ప్రధాని. ఇది వార్తలు నిలిచిన నిలిచినటువంటి అంశమే. అలాగే రీసెంట్గా మహిళా సమృద్ధి మహిళా సమృద్ధి యోజన అనే ఒక పథకాన్ని ఢిల్లీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం దేనికి సంబంధించిందంటే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెల ఇచ్చే విధంగా పేద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెల ఇచ్చే కార్యక్రమమే ఈ మహిళా సమృద్ధి యోజన. ఈ ఢిల్లీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి ఎవరైనా అడగచ్చు, రేఖా గుప్తా. అట్లాగే రెండు పర్వతాల మధ్యని రోప్ వే వేస్తూ టూరిజం అభివృద్ధి చేయాలని చేసి ఈ మధ్యకాలంలో ఓ రాష్ట్రం టూరిజం డెవలప్ కోసం రోప్ వే టూరిజాన్ని ప్రవేశపెట్టింది. ఈ ఈ రోప్ వే టూరిజానికి మరో పేరు పర్వత పర్వత మౌలా పథకం అని చెప్తాం, పర్వ సారీ పర్వతమాల పథకం అంటాం. ఈ పర్వతమాల పథకం అనేది అంటే కొండ ప్రాంతాల టూరిజం డెవలప్ చేసే ప్రోగ్రాంగా మనం చెప్పుకోవచ్చు. అది ఏ రాష్ట్ర ఏది ఏ రాష్ట్రం ప్రవేశపెట్టిందంటే ఉత్తరాఖండ్ ప్రవేశపెట్టిందని చెప్పొచ్చు. వివిధ వివిధాతాక అమృత్ అనే మహోత్సవం ఎక్కడ జరిగిందంటే రాష్ట్రపతి భవన్లో జరిగింది. వివిధాతాక అమృతం యొక్క ముఖ్యమైన అంశం ఏంటంటే భారతదేశ వైవిధ్యతను పెంపొందించడమే వివిధాక అమృత పథకంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే మరో వార్తల నుంచి మరో అంశం ఏంటంటే వంతారా జంతు హాస్పిటల్ చాలా ఫేమస్ ఇది. వంతారా జంతు హాస్పిటల్ అనేది ముఖేష్ అంబానీకి సంబంధించినటువంటి ప్రైవేట్ హాస్పిటల్. ఈ వంతారా జంతు హాస్పిటల్ అనేది గుజరాత్లో జామ్నగర్లో ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ వంతారా జ ఈ వంతారా జంతు హాస్పిటల్ అనేది ఏవైతే జంతువులకి కిడ్నీ సంబంధిత వ్యాధులు, లంగ్స్ సంబంధిత వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు, చర్మ వ్యాధులు, ఏ వ్యాధులు వచ్చినా సరే ఆ హాస్పిటల్లో ఆ జంతువు ఆయా జంతువులకి వైద్యం కల్పించినటువంటి హాస్పిటలే వంతారా జంతు హాస్పిటల్. ఇది జామ్నగర్లో గుజరాత్లో ఉంది. దీని అధినేత రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఆధీనంలో నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఈ జంతు ఈ ఈ వంతారా జంతు హాస్పిటల్ అనేది ఇక్కడ సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ కూడా జంతువులకు తీస్తారు. అంటే మనుషులకి ఎలాగైతే స్కానింగ్ చేస్తారో ఇక్కడ కూడా జంతువులు కూడా స్కానింగ్ చేసే ఒక పెద్ద హాస్పిటల్గా చెప్పుకోవచ్చు. సుమారు ఈ హాస్పిటల్ లక్ష యాభై వేల జంతువుల వరకు ఉన్నాయని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే ఇది ఎక్కడ ఏర్పాటు చేశారంటే గిర్ అడవుల పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేశారు. చాలా ఇంపార్టెంట్. గిర్ అడవులు ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే గుజరాత్లో ఉన్నాయి. గిర్ అడవి అటవీ పరిసర ప్రాంతంలో అతి ముఖ్యమైనటువంటి జంతువులు ఏవి అడగచ్చు. సింహాలు చాలా ఫేమస్. సింహాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం గుజరాత్, పుల్లు ఎక్కువ ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. సింహాలు ఎక్కువ ఉన్న దేశం ఇండియా, పుల్లు ఎక్కువగా ఉన్న దేశం ఇండియా. రెండు ఇండియా చూసుకోండి, పుల్లు ఎక్కువ ఇండియా, సింహాలు ఎక్కువ ఇండియా. కానీ సింహాలు ఎక్కువగా ఉన్నది గుజరాత్, పుల్లు ఎక్కువగా ఉన్నది మధ్యప్రదేశ్. ఇక్కడ మనం గమనించాలి. అలాగే ఇంకా మనం మరికొన్ని అంశాలు తెలుసుకుంటే రీసెంట్గా ఎలన్ మస్క్ యొక్క సంస్థ స్పేస్ ఎక్స్ అనేది భారతదేశం యొక్క కొన్ని రెండు మొబైల్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుంది శాటిలైట్ ఫోన్ల కోసము. దాన్ని స్టార్ లింక్ ఇంటర్నెట్ అని పిలుస్తాం. స్టార్ లింక్ ఇంటర్నెట్ అనే డెస్క్ ప్రోగ్రామ్ ఎలన్ మస్క్ సంబంధించినటువంటిది. ఇది ఇది శాటిలైట్ ఫోన్లు సౌ సౌకర్యం కల్పించే ఒక రకమైనటువంటి సంస్థ. ఇది ఎయిర్టెల్ మరియు జియోతో ఒప్పందం చేసుకుంది. ఎలన్ మస్క్ యొక్క స్టార్ లైన్ ఇంటర్ డెస్క్ అనే ఇంటర్నెట్ డెస్క్ అనేది ఎలన్ మస్క్ సంస్థ ఎయిర్టెల్ మరియు జియోతో ఒప్పందం చేసుకున్నాయి. ఇది ఒక చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మనకి వార్తల్లో కనిపిస్తుంది. అట్లాగే తీసుకుని రీసెంట్గా హైడ్రోజన్తో నడిచే ట్రైన్ హర్యానాలో జిందా నుండి సోనేపట్ వరకు ప్రయాణించింది. హైడ్రోజన్తో నడిచే ట్రైన్ ఏ రాష్ట్రంలో ప్రయాణించిందని అడగచ్చు. హర్యానాలో జిందా నుండి సోనేపట్ వరకు ప్రయాణించింది. ఇది ఒకటి ఇంపార్టెంట్. అలాగే ఇటీవల ఎయిర్ టు ఎయిర్ మిసైల్ అంటే ఉప గాలి నుంచి గాలికి ప్రయాణించే మిసైల్, దాన్ని బియాండ్ విజువల్ రేంజ్ మిసైల్ అంటారు. ఇది రీసెంట్గా ఇది కూడా వార్తల్లో నిలిచింది. నెక్స్ట్ వన్, ప్రపంచంలో ఫోర్బ్ మ్యాగజైన్ ప్రకారం ప్రపంచ అత్యంత ధనవంతుడిగా మొదటి స్థానంలో నిలిచిన వ్యక్తి ఎవరంటే ఎలన్ మస్క్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రపంచ అత్యంత ధనవంతుడిగా ఎలన్ మస్క్ మొదటి ప్లేస్లో మొదటి ప్లేస్లో నిలిచాడు. ఎలన్ మస్క్ అని ట్విట్టర్ అధినేత, స్పేస్ ఎక్స్ అధినేతగా, టెస్లా కార్ అధినేతగా మనం చెప్తున్నాం ఎలన్ మస్క్.
అలాగే ఆసియాలో అత్యంత ధనవంతుడిగా నిలిచిన వాడు ఎవరంటే ముఖేష్ అంబానీ మొదటి స్థానంలో నిలిచారు. ప్రపంచంలో ముఖేష్ అంబానీ యొక్క స్థానం పద్దెనిమిదో స్థానం చెప్పచ్చు. భారతదేశంలో ధనవంతుల్లో రెండో స్థానం గౌతమ్ అదానీ. అలాగే ప్రపంచంలో అత్యంత ధనవంతుడు ఎవరంటే ఎలన్ మస్క్. తెలుగు రాష్ట్రాల అత్యంత ధనవంతుడిగా ఎవరు చెప్పొచ్చు అంటే పార్థసారథి రెడ్డి. ఫార్మా అంటే రకరకాల మెడిసిన్ తయారు చేసే ఫార్మా అధినేతే ఈ పార్థసారథి రెడ్డి. అతనికి బోల్డెన్ ఫార్మా సంస్థలు ఉన్నాయి. ఇతను ప్రపంచంలో నైన్ ఫార్టీ ఎయిట్ ప్లేస్లో ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నాడు పార్థసారథి రెడ్డి. ప్రపంచమైతే ఎలన్ మస్క్ మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే చాలా చాలా ఇంపార్టెంట్, రీసెంట్గా అస్త్రా ఎన్కే త్రీ అనే మిసైల్ని ఒకటి ప్రవేశపెట్టింది భారతదేశం. అస్త్రా ఎన్కే త్రీ అనే మిసైల్కి నూతన పేరు గాండివం. ఏ మిసైల్ని గాండివం మిసైల్ అని పిలుస్తారంటే అస్త్రా ఎన్కే త్రీ మిసైల్ని గాండివం అని పేరుతో భారత రక్షణ రంగ సంస్థ పేరు నూతన పేరు పెట్టడం జరిగింది. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ అస్త్రా లేదా అస్త్రా ఎన్కే త్రీ లేదా గాండివం అనే మిసైల్ని తయారు చేసిన సంస్థ ఏదంటే డిఆర్డిఓ మరియు భారత్ డైనమిక్ లిమిటెడ్ అనేది తయారు చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ అస్త్రా మిసైల్ని రష్యాకు చెందిన సుఖోయ్ థర్టీ అనే యుద్ధ విమానాలతో ద్వారా ఈ మిసైల్ని ప్రయోగించవచ్చు. భారత్ సుఖోయ్ అనే యుద్ధ విమానాల్ని రష్యా నుండి దిగుమతి చేసుకుంటారు, గమనించండి. ఎస్ అనే ఎస్ సిరీస్తో వచ్చిన ప్రతి మిసైల్ అవ్వచ్చు, అవన్నీ కూడా రష్యాకు సంబంధించినవి గుర్తుపెట్టుకోండి. ఎఫ్ సిరీస్తో వచ్చినవన్నీ అమెరికావి, ఫైటర్ జెట్ అంటాం అమెరికావి. ఎస్ సిరీస్తో వచ్చేవి రష్యా అని గుర్తుపెట్టుకోండి. అలాగే భారత సాయుధ దళాలన్నీ కలిపి అన్నీ కలిపి ఒక రకమైనటువంటి సైనిక విన్యాసాలను ప్రదర్శించాయి. వాటికి మనం ఏమని పేరు పెట్టామంటే శౌర్య వేదన్ ఉత్సవం అంటాం. శౌర్య వేదన్ ఉత్సవం అనగా భారతదేశ సంయుక్త దళాలన్నీ కలిపి చేస్తున్నటువంటి ఎక్సర్సైజ్కి ఇక్కడ మనం పిలవచ్చు. అలాగే బ్లూ ఫ్లాగ్ బీచ్లు, ఇటీవల భారతదేశం చెందిన ఏ బీచ్కు బ్లూ ఫ్లా బ్లూ ఫ్లాగ్ హోదా పోయిందంటే మనమే దాన్నే మంచి ఋషికొండ బీచ్ అనేది బ్లూ ఫ్లాగ్ హోదాను పొంది మళ్ళీ తిరిగి బ్లూ ఫ్లాగ్ బీచ్ హోదా మళ్ళీ ఋషికొండ దక్కించుకుంది. పోయి మళ్ళీ దక్కించుకున్నటువంటి బీచే బ్లూ ఫ్లాగ్ బీచే ఋషికొండ బీచ్. అయితే బ్లూ ఫ్లాగ్ బీచ్లు అంటే అర్థం ఏంటంటే ఏ బీచ్లు అయితే పర్యాటక పరంగా సేఫ్టీగా సెక్యూరిటీగా ఉంటుందో, క్లీన్ అండ్ గ్రీన్తో ఉంటుందో అలాంటి వాటికి ఇచ్చే హోదా బ్లూ ఫ్లాగ్ బీచ్లు. ప్రపంచంలో బ్లూ ఫ్లాగ్ బీచ్లు ఎక్కువగా ఉన్నటువంటి దేశం ఏది అడిగితే స్పెయిన్ ఎక్కువగా ఉంది, రెండో స్థానంలో గ్రీసు, మూడో స్థానంలో టర్కీ ఉంది. భారతదేశంలో సుమారుగా ఇప్పుడు తీసుకుంటే ఇందులో అయితే పన్నెండు రాసిన ప్రస్తుతం అయితే బ్లూ ఫ్లాగ్ బీచ్లు పదమూడు బీచ్లు ఉన్నాయని మనం చెప్పొచ్చు. అందులో విశాఖపట్నంలో ఋషికొండ బీచ్, ఒడిశాలో గో పూరి బీచ్, తమిళనాడులో కోవలం బీచ్, పాండిచేరిలో ఈడెన్ బీచ్, అండమాన్ నికోబార్లో రాధానగర్ బీచ్, లక్షద్వీప్లో మినికాయ్ బీచ్, కేరళలో కాలికట్ బీచ్, కర్ణాటకలో కాసర్గఢ్ బీచ్, డామన్ డయ్యూలో ఘగ్లా బీచ్, గుజరాత్లో ద్వారకా శివరాజ్పూర్ బీచ్, ఇలా రకరకాల బీచ్లు మీరు ఒకసారి వీలైతే ఆ పీడిఎఫ్ స్క్రీన్ షాట్ తీసుకున్న బీచ్ల పేర్లు మీరు చదువుకోండి, అది మీకు కొద్దిగా కంఫర్ట్గా కూడా మనకి ఉంటుంది. సో ఈ బీచ్ల కోసం మనకి ఈ బీచ్లు సుమారుగా ఎక్కువగా ఉన్న దేశం ఏదైనా అడిగితే మనం ఏం చెప్పుకోవాలంటే స్పెయిన్ చెప్పుకోవాలి, రెండో స్థానం గ్రీసు, అలాగే మూడో స్థానము టర్కీ. అలాగే ఇటీవల రీసెంట్గా ఏ భారతదేశ బీచ్ బ్లూ ఫ్లాగ్ హోదా పొంది పోయింది కోల్పోయిందని చెప్తే మా మొదటగా రిషికొండ కోల్పోయి మళ్ళీ తర్వాత కొన్ని రోజుల్లోనే మళ్ళీ ఆ హోదాని పొందిందని చెప్పొచ్చు. ఈ బీచ్లకు జూన్ ఐదో తేదీన, నవంబర్ ఒకటో తేదీన ఈ బీచ్లకు ప్రతి సంవత్సరం కూడా బ్లూ బ్లూ ఫ్లాగ్ హోదాని ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్లూ ఫ్లాగ్ హోదా యొక్క ప్రధాన కార్యాలయం మనకి డెన్మార్క్ రాజధాని కోపెన్హెగన్లో మనకి ఉంది. ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ అనే వ్యవస్థను నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి ప్రారంభించడము జరిగింది. సో ఈ విధంగా మనం బ్లూ ఫ్లాగ్ బీచ్లని హైలైట్ చేసుకుంటూ చదువుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అట్లాగే తర్వాత అస్సాం బోడో బోడో ప్రజలు అనేవారు, పైన చూడండి బ్లూ ఫ్లాగ్ పైన ఉంది. బోడో ప్రజలు అనేవారు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళంటే అస్సాం. ఈ మధ్య వార్తలు నిల్చున్నారు బోడో ప్రజలు. ఎందుకంటే వీళ్ళు కొత్తగా బౌద్ధిజం అనే ఒక మతాన్ని వీళ్ళు ఎక్కువ ప్రచారం చేసుకుంటున్నట్లు వార్తల్లో చూసాం. బౌద్ధిజం అనేది అర్థం అంటే స్థానికంగా ఒక జానపద మతంగా చెప్తాం. బౌద్ధిజం అనేది రీసెంట్గా ఏ ప్రాంతంలో మనకు చూడవచ్చు అంటే అస్సాం చూడవచ్చు. బోడో సంతతి ప్రజలు ఎక్కువగా దాన్ని ఆరాధిస్తారు. సో ఇవి మనకి అతి ముఖ్యమైన అంశం. సో తర్వాత సునీత విలియమ్స్ గురించి మరొకసారి మనం చూసినట్లయితే ఈమె స్టార్ లైనర్ రాకెట్ ద్వారా వెళ్ళింది, క్రూ మాడ్యూల్ లైన్లో వెళ్ళింది. తిరిగి వచ్చే ప్రయాణంలో తను ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా చూసుకుని ఇంపార్టెంట్, తిరిగి ప్రయాణం Falcon nine rocket module crew module ten అంటే తీసుకుపోయేదాని రాకెట్, అందులో వాళ్ళు నివసించేదాన్ని క్రూ మాడ్యూల్ అంటాం. మనుషులు ఉండేదాన్ని క్రూ మాడ్యూల్, ఇంజిన్ ఉండేదాన్ని ర్యాకెట్ అని పిలుస్తాం. సో వెళ్ళినటువంటిది స్టార్ లైనర్, వచ్చినటువంటిది ఫాల్కన్ నైన్, తీసుకుపోయిన క్రూ మాడ్యూల్ నైన్, తీసుకొచ్చింది క్రూ మాడ్యూల్ టెన్. సో ఈ ఇంకోలా అడగచ్చు, ఈమెతో పాటుగా ఎవరు అక్కడ ఇరుక్కుపోయారు వెళ్ళేటప్పుడు అంతరిక్షంలో అంటే మరో వ్యక్తి Barry Wilmore. Barry Wilmore Sunita Williams ఇద్దరే వెళ్ళారు. తిరిగి ప్రయాణం ఇద్దరు కూడా రావడం తిరిగి జరిగింది. సో ఈమె ఫ్లోరిడాలో తిరిగి ప్రయాణంలో దిగడం జరిగింది. నెక్స్ట్ వన్ మరొకటి మిషన్ అమృత్ సరోవర్ అంటాడు. మిషన్ అమృత్ సరోవర్ దేనికి సంబంధించినది అంటాడు. మిషన్ అమృత్ సరోవర్ అనేది జలా జలాశయాలు జలాశయాలు చిన్న చిన్న సరస్సులు చెరువులను కాపాడే పథకమే మిషన్ అమృత్ సరోవర్. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. యాక్చు యాక్చువల్గా రెండు వేల ఇరవై రెండులోనే ప్రారంభించారు, కానీ మరోసారి వార్తలు నిలిచింది. మిషన్ అమృత్ సరోవర్ దేనికి సంబంధించిందంటే జలాశయాలు, చిన్న చిన్న నీటి మడుగులు, చెరువులను, చిన్న చిన్న సరస్సులను కాపాడే ప్రయత్నమే మిషన్ అమృత్ సరోవర్. అలా ఇటీవల వార్తలు నిలిచిన మైసీలియం ఇటుకలు దేనికి సంబంధించినవంటే మైసీలియం ఇటుకలు అనేవి ఇది ఒక మైసీలియం అనే ఒక బ్యాక్టీరియా చెందినటువంటి ఒక రకమైన బ్యాక్టీరియా. ఇది ఎక్కువగా కర్రపొట్టుతో మరియు ఒక బ్యాక్టీరియాతో కలిపి చేస్తారు ఇవి ఈ యొక్క ఇటుకలు. ఇవి పర్యావరణ రహితమైన ఇటుకలకు చెప్పొచ్చు. మైసీలియం అనేది దేనికి సంబంధించిన? మైసీలియం అనేది ఒక రకం బ్యాక్టీరియా. సో ఈ బ్యాక్టీరియా మరియు కర్రపొడి లాంటి పొడితో కలిపి ఇటుకలు తయారు చేసేదాన్నే మైసీలియం ఇటుకలు అని పిలుస్తారు. అలాగే ఇటీవల కొత్తగా నూతనంగా వార్తల్లో కనిపిస్తుంది ఐఎన్ఎస్ ఇంపాల్. ఐఎన్ఎస్ ఇంపాల్ ఏంటంటే ఇది ఒక యుద్ధ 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 నౌక చెప్పొచ్చు. ఇలాంటి యుద్ధ నౌకలు రీసెంట్గా I N S Visakha, I N S Mormugao, I N S Surat, I N S Imphal ఇవి రీసెంట్గా ప్రవేశపెట్టినటువంటి అతి ముఖ్యమైనటువంటి యుద్ధ నౌకలుగా చెప్పచ్చు. ఇటీవల వార్తలు నిలిచిన ఐఎన్ఎస్ ఇంఫాల్ ఏంటంటే ఇది ఒక యుద్ధ నౌక. క్షిపణి క్షిపణులు కూడా ఆ యుద్ధ నౌక మీద మనం పెట్టుకోవచ్చు. ఇది హిందూ మహాసముద్రంలో కా కాపలా కాసే ఒక యుద్ధ నౌకగా చెప్పచ్చు ఐఎన్ఎస్ ఇంఫాల్. అలాగే ఇటీవల వార్తలు నిలిచిన వరుణ్ ఎక్సర్సైజ్ దేనికి సంబంధించిందంటే భారతదేశము మరియు ఫ్రాన్స్ దేశాలు రెండు కలిపి చేసే వాటిని వరుణ్ ఎక్సర్సైజ్లు అంటారు. సో భారత్ మరియు ఫ్రాన్స్ దళాలు, నావికా దళాలు, ముఖ్యంగా భారత్ మరియు నావికా దళాలు చేసే నావి ఎక్సర్సైజ్లను వరుణ్ ఎక్సర్సైజ్ అంటారు. ఇది రీసెంట్గా మనకి ఈ యొక్క ఈ ఎక్సర్సైజ్లు అరేబియా సముద్రంలో జరిగాయని మనం చెప్పుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఎక్సర్సైజ్లు ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రాంత్ చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో అత్యంత శక్తివంతమైన విమాన వాహక నౌక ఏది అంటాడు. విమాన వాహక నౌక ఏదంటే ఐఎన్ఎస్ విక్రాంత్. ఫ్రాన్స్ యొక్క నౌక చార్లెస్ డిగాలో. ఈ రెండు కూడా ఈ ఎక్సర్సైజ్లో పాల్గొన్నాయని చెప్పచ్చు. నెక్స్ట్ వన్ చంద్రయాన్ ఫైవ్ విశేషాలు ఏంటంటే చంద్రయాన్ వన్ రెండు వేల ఎనిమిది, టూ రెండు వేల పంతొమ్మిది, త్రీ రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఎనిమిది సక్సెస్ అయింది, రెండు వేల ఇరవై మూడు సక్సెస్ అయింది. త్వరలో రెండు చంద్రయాన్ ఫోర్ రెండు వేల ఇరవై ఏడులో ప్రవేశపెట్టనున్నారు. చంద్ర చంద్రయాన్ ఫోర్ ఏంటంటే మట్టిని తీసుకొని రావడం Chandrayaan four. Chandrayaan five Chandrayaan four రెండు వేల ఇరవై ఆరులో ప్రవేశపెట్టనున్నారు. అంటే చంద్రుడి మీదకి వెళ్ళి అక్కడ రోవర్సు మట్టిని తీసుకుని తిరిగి మళ్ళీ భూమి మీదకి చేరుకునేలా చేసేదే చంద్రయాన్. అమెరికా వాడు చంద్రుడి మీద పరిశోధన చేస్తే అపోలో అంటారు. రష్యా వాడు చంద్రుడి మీద పరిశోధన చేస్తే లోనార్ అంటారు. ఇండియా చంద్రుడి మీద పరిశోధన చేస్తే చంద్రయాన్ అంటారు. ఇవి తేడా. చంద్రయాన్ ఫైవ్ దేనికి సంబంధించిందంటే చంద్రయాన్ ఫైవ్ అంటే మా మనుషులను తీసి త్వరలో చంద్రుడి మీదకి వెళ్ళ భారతదేశం పంపించబోతుందని చంద్రయాన్ ఫైవ్ అనబోతున్నారు. మట్టి తెస్తే చంద్రయాన్ ఫోర్, రాళ్ళు తెస్తే చంద్రయాన్ ఫోర్, మనుషులు వెళ్ళబోతే చంద్రయాన్ ఫైవ్గా మనం చెప్పవచ్చు. అలాగే రీసెంట్గా మరో పేరు కనిపిస్తుంది, గ్రేట్ గ్రీన్ వాల్. ఏంటి గ్రేట్ గ్రీన్ వాల్ అంటే గుజరాత్లో పోర్బందర్ నుండి రాజస్థాన్, హర్యానా మీదుగా ఢిల్లీ రాజ్ఘాట్ వరకు కూడా పద్నాలుగు వందల కిలోమీటర్ల పొడవున అడవులు పెంచనున్నారు. ఆ అడవుల్లే మనం మేమని పిలుస్తాం గ్రేట్ గ్రీన్ వాల్ అంటాం. చాలా ఇంపార్టెంట్. గ్రేట్ గ్రీన్ వాల్ అనేది గుజరాత్ నుండి గుజరాత్లో పోర్బందర్ నుండి ప్రారంభమయ్యి రాజస్థాన్ మీదుగా హర్యానా మీదుగా ఢిల్లీ వరకు చేరుకుని ఉంది. ఇది ఒక చైనా గోడ లాంటిది, అందుకే దీనికి గ్రేట్ గ్రీన్ వాల్ అంటే మొత్తం అంతా వాల్ కాకుండా అటవీ మొక్కలతోటే ఒక బౌండరీలా కనిపిస్తుంది. ఇది గ్రేట్ గ్రీన్ వాల్ అని పిలుస్తాం. అలాగే శిష్టాచార్ స్క్వాడ్ దేనికి సంబంధించినదని పిలుస్తాడు. శిష్టాచార్ స్క్వాడ్ అనేది ఢిల్లీ ప్రభుత్వం ఈవ్ టీజింగ్ మీద ఏర్పాటు చేసిన ఒక ప్రోగ్రాం శిష్టాచార్ స్క్వాడ్. అలాగే ఢిల్లీలో శిష్టాచార్ స్క్వాడ్ అంటారు. ఈ యాంటీ ఈవ్ టీజింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళని మహిళా వేధింపుల నుంచి కాపాడే ఒక ప్రోగ్రాం. ఢిల్లీలో ఇలాంటి ప్రోగ్రాం శిష్టాచార్ స్క్వాడ్ అంటారు. ఉత్తరప్రదేశ్లో యాంటీ రోమియో అంటారు. ఆంధ్రప్రదేశ్లో she team అంటాం. తెలంగాణలో she team అంటాం. అలాగే లీప్ ప్రోగ్రాం చాలా important. L E A P LEAP, learning excellence in Andhra Pradesh చాలా ఇంపార్టెంట్. ఇది లీప్ అంటే ఎల్ఈఏపి అని చూసుకోండి, ఇక్కడ ఈపీ అని పడింది. ఎల్ఈఏపి అంటే లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్, దాన్ని లీప్ అంటాం. రీసెంట్గా మోడీ సారీ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రారంభించారు. ఇది ఒక ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని పిలుస్తాం. అంటే ఎనభై శాతం విద్యార్థులకు కనీస సామర్థ్య అక్షరాస్యతను ఎనభై శాతం విద్యార్థులు కనీస అక్షరాస్యతను పెంపొందించడం, డ్రాప్అవుట్స్ రేటును తగ్గించడం, ఆధార ఆధార శాతాన్ని పెంచడం, అలాగే స్కూల్ బాగా డెవలప్ చేయడం, ఇవన్నీ కూడా లీప్ ప్రోగ్రాం అతి ముఖ్యమైన అంశం. కాబట్టి లీప్ స్పెల్లింగ్ అడగచ్చు, ఎల్ఈఏపి అంటే లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వార్తలు నిలిచిన మరొకటి పానిటింగా అంటే ఏంటి? పానిటింగా అనేది వెదురు బొంగులు నిల్వ చేసే ఒక పచ్చడి. ఇది అస్సాంలో చాలా ఫేమస్. పానిటింగా ఇటీవల వార్తలు నిలిచినటువంటి పానిటింగ అనేది అస్సాం ప్రాంతంలో తయారు చేసే ఒక పచ్చడిగా మనం చెప్తాం. ఇది ఒక దేనికి సంబంధించినదంటే ఈ పానిటింగ అనేది మామిడి, చింత, నిమ్మ, కారం, ఉప్పు కలిపి ఇవి కలిపి తయారు చేస్తారు ఆవు నూనె వేసి. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే దీంట్లో బాసిల్లాస్ సచిటై ఎస్పిఎం అనే ఒక బ్యాక్టీరియా ఇందులో వృద్ధి చెందుతుంది. బాసిల్లాస్ సచిటే ఎస్ఎంపి త్రీ అనే బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ఆ బ్యాక్టీరియా దేనికంటే ఆ బ్యాక్టీరియా ద్వారా సముద్రంలో ఎక్కడైనా షిప్పులు ఆయిల్ పంపిస్తే పడిపో కూలిపోతే ఆ ఆయిల్ని కూడా తినే ఒక రకం బ్యాక్టీరియా ఈ యొక్క బ్యాక్టీరియా. సో ఈ బ్యాక్టీరియా అనేది మనకి పానేటింగా పచ్చడి పచ్చడి తయారీలో ఇది వెలువడుతుందని ఇక్కడ చెప్పడం చెప్పడం జరిగింది. ఇది కూడా ఒకసారి వీలైతే చూసుకోండి మరొకసారి. నెక్స్ట్ హ్యాపీనెస్ ఇండెక్స్. రీసెంట్గా హ్యాపీనెస్ ఇండెక్స్లో భారతదేశం ఎన్నో స్థానాన్ని పొందిందని అడుగుతాడు. భారత్ నూట పద్దెనిమిదో స్థానాన్ని హ్యాపీనెస్ ఇండెక్స్లో పొందింది. అలాగే ఫస్ట్ ప్లేస్లో ఫిన్లాండ్ నిలిచింది. అలాగే రెండో స్థానం Iceland, sorry first first place Finland అయితే రెండో స్థానం డెన్మార్క్, మూడో స్థానం ఐస్లాండ్ నిలిచింది. చివరి స్థానంలో నూట నలభై ఏడు దేశాలు సర్వే చేస్తే నూట నలభై ఏడో దేశం ఆఫ్ఘనిస్తాన్, నూట నలభై ఆరు సియర్రా లియాన్, నూట నలభై ఐదు లెబనాన్. సో టాప్ త్రీ నుంచి ఉన్నాయి, దిగువ నుంచి టాప్ త్రీ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త అబ్జర్వ్ చేసి చదువుకోండి ఇవన్నీ. గతంలో భారతదేశం యొక్క సంతోష్ సూచీలో ర్యాంక్ నూట ఇరవై ఆరు అయితే ప్రస్తుతం భారత ర్యాంక్ నూట పద్దెనిమిది చేరింది. అలాగే భారతదేశం భారతదేశం యొక్క ర్యాంక్ బెస్ట్ ర్యాంక్ ఎప్పుడంటే రెండు వేల పన్నెండులో వచ్చింది, తొంభై నాలుగు తొంభై నాలుగో ర్యాంక్, అది బెస్ట్ ర్యాంక్. వరస్ట్ ర్యాంక్ ఏదంటే రెండు వేల పంతొమ్మిదిలో వన్ ఫార్టీ ఫోర్ వచ్చింది. ప్రస్తుత భారతదేశ ర్యాంక్ నూట పద్దెనిమిది. గత సంవత్సరం నూట ఇరవై ఆరు అయితే ఈ సంవత్సరం మనం హ్యాపీనెస్ ఇండెక్స్లో నూట పద్దెనిమిదిలో ఉన్నాం. ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ని తయారు చేసే సంస్థ U N D P, United Nation Development Programme చెప్తుంది. న్యూయార్క్ దీని యొక్క ప్రధాన కేంద్రంలో. అలాగే తీసుకుంటే హ్యాపీనెస్ ఇండెక్స్లో మన సరిహద్దు దేశాల పాకిస్తాన్ నూట తొమ్మిదో స్థానంలో ఉంది, నేపాల్ తొంభై రెండో స్థానంలో ఉంది, చైనా అరవై ఎనిమిదో స్థానంలో ఉంది, అమెరికా ఇరవై నాలుగో స్థానంలో ఉంది, ఇంగ్లాండ్ ఇరవై మూడో స్థానంలో ఉంది. అలాగే కొన్ని దినాలు ఇక్కడ మనం తీసుకున్నట్లయితే అటవీ నిర్మూలన దినోత్సవం మార్చి ఇరవై ఒకటి, అలా నీటి దినోత్సవం మార్చి ఇరవై రెండు, అలా వాతావరణ దినోత్సవము మార్చి ఇరవై మూడు. ఇవి చాలా ఇంపార్టెంట్గా మనం ఈ డే మూడు డేట్లు మనం నేర్చుకోవాలి. పర్యావరణ దినోత్సవాలు కాబట్టి చాలా ఇంపార్టెంట్గా చెప్పొచ్చు. అలాగే అటవీ దినోత్సవాన్ని మనం ఏ ఏ సంవత్సరం నుండి ప్రకటించారంటే పంత రెండు వేల పన్నెండు రెండు వే యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రకటించినప్పటికీ అటవీ దినోత్సవం జరపడాన్ని యుఎన్ఓ మాత్రం రెండు వేల పన్నెండు నుండే ఫారెస్ట్ డేని మార్చి ఇరవై ఒకటిన ప్రకటించి అఫీషియల్గా నిర్వహించడం జరుగుతుంది. అలాగే హ్యాపీనెస్ ఇండెక్స్లో మనం మొదటి స్థానం ఏమనుకున్నాం? ఫిన్లాండ్. అయితే ఫిన్లాండ్ అట గత ఎనిమిది సంవ గత ఎనిమిది సంవత్సరాల నుండి ఈ ఫిన్లాండే మొదటి స్థానంలో ఉండడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం కిందకు చూస్తే నెక్స్ట్ టాపిక్ అడవుల్లోనే ప్రస్తుత భారతదేశం అడవుల శాతం ఎంత అడిగితే ఇరవై ఐదు ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి వచ్చింది భారతదేశం అడవులు. అంటే యాక్చువల్గా పర్యావరణ సమతుల్యంగా ఉండాలంటే అడవుల శాతం ఉండవలసింది ముప్పై మూడు శాతం అడవులు ఉండాలి. కానీ భారతదేశంలో ప్రస్తుతం అడవుల శాతం ఎంతంటే ఇరవై ఐదు శాతం అడవుల శాతం భారతదేశం ఉందని ఇక్కడ మనం కూడా తెలుసుకోవచ్చు. అలాగే ప్రపంచ ప్రపంచంలో అంటే అడవులు ఎక్కువగా ఉన్న దేశాలు ఫస్ట్ రష్యా అయితే రెండు బ్రెజిల్, మూడు కెనడా. అడవులు ఎక్కువగా ఉన్న దేశాల భారతదేశ స్థానం తొమ్మిదవ స్థానంలో ఉంది. భారతదేశం అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఫస్ట్ మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు ఛత్తీస్గఢ్. గుర్తుపెట్టుకోండి. అడవులు ఎక్కువ ఉన్న మూడు దేశాలు రష్యా, బ్రెజిల్, కెనడా. అడవులు ఎక్కువ ఉన్న రాష్ట్రాలు మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్. అలాగే ఆంధ్రప్రదేశ్ అడవులు ఎక్కువగా ఉన్న జిల్లా అడిగితే కడప అని రాసుకోండి. విడిపోయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కువ అడవులు ఎక్కువ ఎక్కడున్నాయంటే కడప, వైఎస్ఆర్ కడప అని చెప్పుకోవాలి. అలాగే మరో అంశం three D printed railway station. Three D printed railway station ఎక్కడ ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేశారంటే జపాన్లో ఉందండి. త్రీ డీ ప్రింటెడ్ అంటే అప్పటికప్పుడే రైల్వే స్టేషన్ని రకరకాల వస్తువులను తెచ్చి అక్కడికక్కడే ఒక రైల్వే స్టేషన్కి డిజైన్ చేసేస్తారనమాట. సో అంటే సిమెంట్ పెట్టక్కర్లేదు, ఇటుకలు తేవక్కర్లేదు, ఏవి తేవక్కర్లేదు, అప్పటికప్పుడే తయారు చేస్తారు రైల్వే స్టేషన్ని. సో దీన్నే మనం three D printed railway station అంటాం. ఇది జపాన్లో మనం చూడొచ్చు, అరిడా నగరంలో చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ వార్తలు నిలిచింది. ఆ స్టేషన్ నేమ్ ఏంటంటే అరిడా నగరంలో హాత్సుషిమా హత్సుషిమా హత్సుషిమా అనేది త్రీ డీ ప్రింటెడ్ రైల్వే స్టేషన్గా చెప్పచ్చు. అలాగే వార్తలు నిలిచిన అంతూరియా ఫ్లవర్స్ ఫేమస్ వార్తల్లో కనిపిస్తున్నాయి. ఈ అంతూరియా ఫ్లవర్స్ అనేవి మిజోరాం రాష్ట్రం నుండి సింగపూర్ కొనుగోలు చేసింది. ఈ అంతూరియం ఫ్లవర్స్ ప్రత్యేకత ఏంటంటే గాలి కాలుష్యాన్ని ఇవి ప్యూరిఫై చేస్తాయి, గాలి కాలుష్యాన్ని కూడా తొలగిస్తాయి ఈ అంతూరియం ఫ్లవర్స్. ఈ అంతూరియం ఫ్లవర్స్ని ఎక్కువగా మిజోరాము, తమిళనాడు, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు ఎక్కువ ఉత్పత్తి చేస్తాయి. నెంబర్ వన్ అయితే మిజోరాం ఉంది. అయితే భారతదేశం యొక్క అంతూరియం ఫ్లవర్స్ని ఏ దేశం కొనుగోలు చేసిందని అడిగితే మాత్రం సింగపూర్ కొనుగోలు చేసిందని ఇక్కడ చెప్పొచ్చు. ఈ అంతూరియం ఫ్లవర్స్కి మరో పేరు ఫ్లెమింగో ఫ్లవర్స్ అంటారు. ఇవి గాలిలో ఉన్న బ్యాక్టీరియాను కూడా, గాలిలో ఉన్న కాలుష్యాన్ని శుద్ధి చేసే కెపాసిటీ కలిగినవి అంతూరియం యొక్క ఫ్లవర్స్. అలాగే రీసెంట్గా అశ్విని రాడార్ అనే పేరు వినే ఉంటాం. కొత్తగా భారతదేశం ఒక నిఘా రాడార్ని తయారు చేసింది. ఈ రాడార్ ఏంటంటే గాలిలో ఏవైతే వస్తువులు మొబైలైజ్ అవుతాయో అలాంటి వస్తువులను ముందుగా ఇండికేట్ చేస్తే కనుగొంటే ఏ ప్రాంతం గుండా వెళ్తున్నాయనే వస్తువులను ఉనికిని గుర్తిస్తాయి. హెలికాప్టర్ అవ్వచ్చు, విమానాలు అవ్వచ్చు, ర్యాకెట్లు అవ్వచ్చు, ఏవైనా సరే అలాంటి వాటిని రాడార్స్ అంటాం. అలా భారతదేశం నూతనంగా ఒక రాడార్ని తయారు చేసుకుంది. ఆ రాడార్ పేరు అశ్విని రాడార్. ఈ రాడార్ని తయారు చేసినటువంటి సంస్థ బెల్ మరియు డిఆర్డిఓ. మీ అందరికీ తెలుసు డిఆర్డిఓకి ఏమని పేరు, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అని పిలుస్తాం. అయితే ఈ అశ్విని రాడార్ అనేది లో లెవెల్ ట్రాన్స్పోర్టబుల్ రాడార్, అంటే చాలా ఎత్తులో ఉన్న వాటిని కనుగొనే రాడార్స్, చాలా తక్కువ ఎత్తులో కూడా కనుగొనే రాడార్స్ ఉంటాయి. చాలా చాలా తక్కువ ఎత్తులో కనుగొనే తక్కువ ఎత్తులో ప్రయాణించే వాటిని కొన్ని మనం పసిగట్టలేవు రాడార్స్. కానీ అశ్విని రాడారు ఒక మీటర్ ఎత్తులో ప్రయాణించినటువంటి వస్తువును కూడా ఈ రాడారు ఈజీగా పసిగట్టగలదు. ఇట్లు.